సింహాచలం ఘటన గురించి మాట్లాడుకునే ముందు జోకర్ జగన్ గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య ఈ జోకర్ జగన్ గురించి మాట్లాడుతూ నేను చాలా మటుకు తగ్గించేశా. ఎందుకంటే భారతదేశంలోనే అతిపెద్ద పొలిటికల్ జోకర్ ఎవడైనా ఉన్నాడు అంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి అని నా అభిప్రాయమే కాదు, యావత్ ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభిప్రాయాలు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత కనీసం ప్రధాన ప్రతిపక్ష కూడా ఇవ్వకపోతే ఇప్పుడు ఆయన పులివెందుల ఎమ్మెల్యే హోదాలో శవాల దగ్గరకు వచ్చి వాలిపోతున్నాడు, కులాల మధ్యలో కుప్పట్లు పెడుతున్నాడు, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. సింహాచలం ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా దానిలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం అనేది ఇంకా బాధాకరమైన విషయం. మనం అందరం కూడా ఖచ్చితంగా ఆ ఘటన మీద ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ఆ ఘటన మీద సమగ్రమైన దర్యాప్తు జరిపి ఎవరైతే ఆ ఘటన కారకులు, కాంట్రాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, అధికారులు కానీ ఎవరైతే కారకులు వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా అక్కడ చనిపోయిన ఎనిమిది మందికి ప్రభుత్వ ఎక్స్గ్రేషియా ప్రకటించింది. కుటుంబంలో ఒక్కొక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. అన్నీ సాఫీగా జరుగుతున్న సమయంలో శవం కనపడితే వాలిపోతాడు కదా జగను. అలా సింహాచలం ఘటన దగ్గర శవాల దగ్గరకు వచ్చి లేకి నవ్వులు, ఎకిలి నవ్వులు నవ్వుతున్నాడు.